హాయ్ హలో అందరికి నమస్తే, welcome to TeluguVillageTV. Friends, ఇప్పుడు ఎక్కడ చూసినా గణేష్ నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా వైభవంగా జరుగుతున్నాయి. మంచిర్యాల జిల్లా వెల్ మందమర్రి మండల కేంద్రంలో ఉన్న ఈ గణేష్ మిత్ర మండలిలో ఇప్పుడు మనం వచ్చినాం. ఈ గణేష్ని చూస్తున్నాం, ఇంత పెద్దగా వైభవంగా ఉన్నాడు.
తొంభై ఎనిమిదవ సంవత్సరంలో చిన్న మొత్తంలో ప్రారంభమైనటువంటి ఈ యొక్క గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఈ సంవత్సరం మాకు పర్మనెంట్గా షెడ్ వేసుకొని పెద్ద ఎత్తున మందమర్రిలోనే, మందమర్రి పట్టణంలోనే పెద్ద ఎత్తున ఎంతో వైభవంగా ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలను జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలలో మేము ప్రతి సంవత్సరం కూడా తప్పనిసరిగా స్వామివారి యొక్క సాంప్రదాయాలను అనుసరించి, హిందూ సాంప్రదాయాలను అనుసరించి స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాము. అంతేకాకుండా ప్రతి గణపతి నవరాత్రి ఉత్సవాలలో ప్రతి శుక్రవారం రోజున కుంకుమార్చన మహిళా మండలతో చేపించడం జరుగుతుంది. అదేవిధంగా విద్యార్థుల చేత సరస్వతి పూజ కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా గత పదిహేను సంవత్సరాల నుండి నిర్విఘ్నంగా స్వామివారి యొక్క గణేష్ హోమాన్ని కూడా ఈ యొక్క గణేష్ మిత్ర మండలి వారి ఆధ్వర్యంలో దిగ్విజయంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలను ఇంత పెద్ద ఎత్తున మందమర్రి పట్టణంలోనే చెప్పుకోదలసిన రీతిగా జరుపుకోవడానికి మాకు మా యొక్క దాతలు పూర్తి సహాయ సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా గత సంవత్సరం మాకు చిన్న చిన్న షెడ్లు, పెద్ద పెద్ద వినాయకులను తీసుకురావడం ఇబ్బంది అవుతుందంటే ఒక దాత తన యొక్క ఈ యొక్క షెడ్ నిర్మాణానికి పూర్తి సహాయ సహకారాలు అందించి పూర్తిగా నిర్మించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి భక్తులు కానీ, కాలనీ వాసులు కానీ, వేరే ప్రాంతాల్లో ఉన్నటువంటి మా యొక్క స్నేహితుల యొక్క స్నేహితులు కానీ, లేకుంటే యొక్క మా యొక్క బంధువర్గం బంధువులు కూడా ఈ యొక్క గణేష్ నవరాత్రి ఉత్సవాలలో పాల్గొని వారికి తగిన వారికి తోచినటువంటి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇక్కడ లేనటువంటి వాళ్ళు కూడా హైదరాబాద్ వాస్తవ్యులు కూడా ఇక్కడ ఉన్నటువంటి బిడ్డల యొక్క బిడ్డలు ఆడపడుచులు ఇక్కడ పెళ్లి చేసుకొని పోయిన తర్వాత కూడా ఈ యొక్క గణపతి నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొంటూ ఇక్కడ కమిటీ వారికి తమదైనటువంటి రీతిలో సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ విధంగా మమ్మల్ని ప్రోత్సహించడం ద్వారా మేము ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలను ఇంకా దిగ్విజయంగా కొనసాగిస్తామని చెప్పేసి పేర్కొంటున్నాము. అంతేకాకుండా మాకు ఈ యొక్క గణపతి నవరాత్రి శోభాయాత్రను చాలా వైభవ వైభవపేతంగా చేసుకోవడం జరుగుతుంది. ఆ ఆడవారు మహిళా మనులు కోలాటాలు వేసుకుంటూ ఈ యొక్క మేము ఈ యొక్క గణపతి నవరాత్రి ఉత్సవాలకు ఊరేగింపు చేయడానికి గాను ప్రత్యేకంగా రథాన్ని కూడా సిద్ధం చేసుకోవడం జరిగింది. ఆ రథానికి తాళ్ళు కట్టి మేము స్వామివారి యొక్క శోభాయాత్రను దిగ్విజయంగా కొనసాగిస్తుంటాము. ఈ శోభాయాత్రలో మహిళా మనులు, యూత్ పిల్లలు అందరూ కూడా మంచి మంచి నృత్యాలతో స్వామివారి యొక్క శోభాయాత్రను దిగ్విజయంగా ముగిస్తూ ఉంటాము. ఇటు ఇదే విధంగా భక్తుల యొక్క సహాయ సహకారాలు ఉంటే మేము ఎల్లవేళలా నిర్విఘ్నంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను. జై బోలో విఘ్నేశ్వర మహారాజ్ కి జై.
హైందవ సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా గత ఇరవై ఆరు సంవత్సరములుగా మందమర్రి యాపల్ స్పందన స్కూల్లో మేము ఘనంగా గణేష్ నవరాత్రులను నిర్ నిర్వహిస్తున్నాము. ఇందులో భాగంగా ఈ సంవత్సరం కూడా ఈ గణేష్ ఈ గణేష్ మండపంలో భక్తుల సహకారంతో, మాతల సహకారంతో, యూత్ సహకారంతో మేము ఈ సంవత్సరం కూడా కంప్లీట్ చేస్తున్నాము. ఇందులో భాగంగానే గణేష్ నవరాత్రులను ఈ సంవత్సరం కూడా ఈ గణేష్ పండుగను అంగరంగ వైభవంగా మందమర్రిలో హైలే పెద్ద ఎత్తున ఇక్కడ నిర్వహిస్తున్నాం. జై గణేష్.
జై గణేష్.
జై
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై బోలో విఘ్నేశ్వర మహారాజ్ కి జై, బోలో సిద్ధి వినాయకుడికి జై, బోలో గణేష్ మిత్ర మండలికి జై, బోలో గణపతి నవరాత్రి ఉత్సవ కమిటీకి
జై
చెప్తున్నాను
మహారాజ్ కి జై, విఘ్నేశ్వర మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి.
జై, లంబోదరుడికి, పార్వతీ తనయునికి.
ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లాంటి నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.